నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, గ్రహస్థితి ఎలా ఉంది, గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి నెలలో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండయో ఏ విధంగా ఉంటాయో ఫలితాలు తెలుసుకునే ముందు ముఖ్యంగా ఆయా గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకోవాలి. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, రవి బుధులు మీనంలోను, రాహు శుక్రులు కూడా మీనంలో సంచారం చేయటం జరుగుతుంది. ఇది గ్రహస్థితి. అంటే ఇక్కడ రవి కొన్ని రోజుల పాటు కుంభరాశిలో, ప్రథమార్థంలో కుంభరాశిలో ఉండి తర్వాత మళ్ళీ మీనంలోకి సంచారం చేస్తారు. కాబట్టి ఈ గ్రహాల యొక్క స్థితిగతులను మనం చూసుకునేటట్లయితే మేషరాశి వాళ్ళకి గోచారరీత్యా ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా ద్వితీయంలో గురువు, ప్రతి నెలలో ఉన్నట్టుగానే ద్వితీయంలో గురువు ధనకారకుడు అంటారు, సంతానకారకుడు అంటారు. ఆర్థికంగా పరంగా బాగా ఉంటుంది, అనుకూలంగా ఉండే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, ఫైనాన్షియల్ పరంగా కొంత గ్రోత్ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే గురువు ప్రతి నెలలో కూడా ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల గురువు మంచి చేస్తాడనే అర్థం ఎప్పుడైనా సరే తెలుసుకోవాలి గోచారీత్యా కూడా. అలానే తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం, తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఏదైనా సరే ఎలిగేషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఎలిగేషన్స్ ఒకటి, అలాంటివన్నీ కూడా తగ్గటం అవకాశాలు ఉండటం ఒకటి, గొడవలు తగాదాలు ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సమస్య పోయే అవకాశం అనేది ఒకటి ఉంది. అంటే ఏదైతే ఒక కోర్టు సమస్యలు అనుకోండి, అలానే ఎవరితోనా మనం డిస్ప్యూట్స్ కానీ, గొడవలు కానీ, తగాదులు కానీ, కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా తగ్గి వాళ్ళకు కొంత హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ చేస్తున్న వ్యక్తులకు కానీ, అలానే ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే తృతీయంలో ఎప్పుడూ కూడా కుజుడు మంచివాడే. తృతీయ స్థానంలో కుజుడు వల్ల ఆరోగ్యపరంగా పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. అలానే ప్రమాదాలు, గతంలో ఏదైతే ప్రమాదాలు జరిగినాయో ఆ ప్రమాదాల్లో జరిగినవన్నీ కూడా ఏదైతే డిసీజెస్ తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే సరైన ప్రణాళికతోటి, సరైన మార్గంతో వాళ్ళు డబ్బు సంపాదించే అవకాశం అనేది మెండుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక, అంటే ఎమినెంట్ స్కాలర్స్ తోటి వాళ్ళ కలయిక వల్ల కూడా కొన్ని వాళ్ళకు కొంత సపోర్ట్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ప్రజల్లో. అంటే ఒక సపోర్ట్ ఉంటే మనం తీసుకొని ముందుకు జీవితం అనేది నడిపించుకొని ముందుకు వెళ్ళాలనే అర్థం. అందువల్ల ఇక్కడ గురువు బాగున్నాడు, నిజంగా చెప్పాలంటే కుజుడు కూడా బాగున్నాడు.
అంటే ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా నిజంగా ఏ గ్రహాలు బాగుంటున్నాయి ఆ గ్రహాల యొక్క ఫలితాలు మాత్రమే చెప్పాలి ఇక్కడ. అసలు అసలు రిజల్ట్స్ అదే, ఏ గ్రంథాన్ని మనం తెలియజేసినా ఇలానే ఉంటుంది. అయితే ఇక్కడ కుజుడు బాగున్నాడు అంటే ఆరోగ్యపరంగా కానీ, భూమికి సంబంధించిన వాడు కానీ, భూమి లావాదేవీలు కానీ, వాళ్ళు స్థలాలు అమ్మటం కానీ, కొనుగోలు చేయటం కానీ, అంటే ఫర్ సేల్ చేయటం కానీ, ఫర్ పర్చేజ్ చేయటం కానీ, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే అంటే రైతులకు కానీ, రైతులతో పాటు అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేసే వ్యక్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే కుజుడు బాగున్నాడు, వెరీ గుడ్ రిజల్ట్స్ ఇస్తారని అర్థం. దానితో పాటు ఈ కుజుడు వల్ల కూడా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే మేస్త్రీలు, గోడలు కట్టుకునేవాడు, ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేసేవాడు, వీళ్ళందరికీ కూడా చిన్న చిన్న వ్యక్తులకు కూడా చాలా బాగుంటుంది. అలానే కెమికల్ కంపెనీలు అంటే రసాయన శాస్త్ర అధ్యాపకులకు కానీ, అలానే కెమికల్ ఇంజనీర్స్ కానీ వీళ్ళందరికీ కూడా కుజుడు యొక్క ప్రభావం వల్ల బాగుంటుందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ ఆర్థిక పరిస్థితులు అనేవి పుంజుకుంటాయి. అంటే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది జూపిటర్ ప్లానెట్ వల్ల జరుగుతుంది కాబట్టి ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ప్రత్యేకంగా మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూస్తుంటే ప్రతి సంవ ప్రతి నెలలో చెప్పినట్టుగా ఆరవ స్థానంలో కేతు మంచివాడే. ఆరవ స్థానంలో కేతు ఏంటంటే ప్రత్యేకంగా కొన్ని వివాదాలు తగ్గిస్తుంటారు, ఆర్గ్యుమెంట్స్ తగ్గిస్తూ ఉంటాడు. అంటే ఆధ్యాత్మిక చింతనను బాగా ఎక్కువగా ప్రేరేపించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ప్రముఖ వ్యక్తులతోటి కలయికతో పాటు ప్రతి విషయంలో కూడా అనుకూలంగా ఉండటం, అంటే ప్రతి విషయంలో కూడా చాలా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆధ్యాత్మిక పరంగా ఉంటుంది, ఆధ్యాత్మిక తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరవ స్థానంలో కేతువు కూడా బాగుంటాడు. అంటే రెండవ స్థానంలో గురువు బాగున్నాడు, క్లియర్ రిజల్ట్స్. మూడవ స్థానంలో కుజుడు బాగున్నాడు, ఆరవ స్థానంలో కేతు బాగున్నాడు. అంటే మూడు గ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పవచ్చు. అంటే ఎందుకంటే ఎవరైనా సరే నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ నిజాన్ని తెలుసుకోవాలి. ఏ విషయాన్ని చెప్పినా కూడా దానికి గ్రంథం ఆధారంగా ఉంటుంది. జ్యోతిష్య గ్రంథాలు అనేక ఉంటాయి, ఆ గ్రంథాల ఆధారంగా ఉండాలి. నిజం అనేది నిప్పులాంటిది, అది క్లారిటీ ఉండాలి. అంటే పర్ఫెక్ట్ క్లారిఫికేషన్ అనేది ఒకటి ఉంటే మన కరెక్ట్ రిజల్ట్స్ అని అర్థం. అది చాలా ఇంపార్టెంట్. ఏదో పొగిడారు కదా అని ముందుకు వెళ్తే కూడా చాలా దోషం కలుగుతుంది. నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటం ఎలా అనేదే దాన్ని బట్టే జీవితం, లైఫ్ అనేది ఉంటుంది. ఎన్ని శాస్త్రాలు చెప్పినా ఏం చెప్పినా నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటం ఎలాగా, అదే అసలు మెయిన్. ఆ ఒక్క సెంటెన్సే మనిషిని నడిపించేది నిజం చెప్పాలంటే, ఇంకా ఏది కాదు అది. అందువల్ల వీళ్ళకి మూడు గ్రహాలు బాగున్నాయి, కొంత పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి మిగతా గ్రహాల యొక్క సిచ్యువేషన్ ఏంది? పదకొండవ స్థానంలో శని యొక్క సంచారం. అంటే పదకొండవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. అంటే ధనధాన్య సమృద్ధి కలుగుతుంది, ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది, అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ప్రతి పని కూడా ఒకటి రెండు రోజులు లేట్ అయినా పనులల్లో జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు చేసే పని ఏదైతే ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తారో అలాంటి పనులన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో శని కూడా బాగున్నాడు. మరి పన్నెండవ స్థానంలో వాళ్ళకి నాలుగు గ్రహాలు ఉన్నాయి. పదకొండవ స్థానంలో రవి ప్రథమార్థంలో ఉండటం వల్ల ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపారపరంగా బాగుంటుంది. కానీ పన్నెండవ స్థానంలోకి వచ్చిన తర్వాత ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా కొంత శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది అని అర్థం అర్థం. అలానే ఇక్కడ ద్వితీయార్థంలో నాలుగు గ్రహాలు వీళ్ళకి మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. రాహువు, శుక్రుడు, రవి, బుధుడు. మరి పన్నెండవ స్థానంలో ఏ గ్రహం మంచిది అంటే నిజం చెప్పాలంటే ఈ నాలుగు గ్రహాలు కూడా మధ్య రకమైన ఫలితాలనే ఇస్తుంది. అంటే వివాహ సంబంధాలు కూడా కొంత లేటు కావటం ఒకటి, అలానే భాగస్వామ్య వ్యాపారంలో కూడా కొంత విరోధ భావాలు రావటం, ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రావటం, అలానే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా కొంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అయితే ఏంటంటే ముఖ్యంగా ఈ పన్నెండవ స్థానంలో ఈ గ్రహాలు ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే స్థానచలనం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఆప్త బంధువులకి రోగములు, అలానే వచ్చేటప్పటికల్లా కొంత ద్వితీయార్థంలో వాళ్ళ కొంత ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వంద రూపాయలు సంపాదిస్తే ఒక ఇరవై ఐదు రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ నాలుగు గ్రహాల వల్ల దాని విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అగౌరవం అంటే రెస్పెక్ట్ లేకపోవటం, అంటే give respect and take respect. మనం ఇచ్చి పుచ్చుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి ఇచ్చి పుచ్చుకోవటంలో వీళ్ళు ఎదుటివాడి గౌరవం ఇచ్చినా వాళ్ళు ఆ గౌరవాన్ని ఏదైనా మిస్బిహేవియర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళు అగౌరవపడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళకి ప్రత్యేకంగా ఏంటంటే రెండో ఒకటో వారంలో మంచి జరుగుతుంది. అంటే మనకి ఏదైతే ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు కూడా కొంత ఇష్టకార్య సిద్ధి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇష్టకార్య సిద్ధి ఒకటి, నూతన వస్త్ర ప్రాప్తి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనలాభం, ఆరోగ్యం బాగా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే రెండో వారంలో కూడా సంతోషము, కొంత అన్నింటా శుభాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగు, ధనలాభం, ధర్మకార్యాచరణం కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే మూడో ప్ర మూడో వారంలో వచ్చేటప్పటికల్లా వీళ్ళకి సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతాన ప్రాప్తి కలగటం ఒకటి, ధనలాభం ఒకటి, కార్యక్రమాల్లో జయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే నాలుగో వారం కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆపదలు, కొంత కార్యక్రమాల్లో కొంత లేటు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కంటి సంబంధించిన వ్యాధుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే శత్రు భయము, స్థానచలనం జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళకి ఎక్కువ పర్సెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. దాదాపు ఎయిటీ పర్సెంట్ వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అంటే చివరి వారంలో మాత్రమే కొంత కంటికి సంబంధించిన భయము, ఇలాంటి ఆందోళన లేకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఏదైనా వీళ్ళకి క్లారిటీగా గోచారరీత్యా మటుకు గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, శని బాగున్నాడు. రవి బుధ అంటే రవి ప్రథమార్థంలో బాగుంటాడు, తర్వాత ద్వితీయార్థంలో బాగుంటాడు. రవి బుధ రాహు శుక్రులు అనేవాళ్ళు బాల. విదేశాలకు కూడా కొంత అడ్డంకి జరిగే అవకాశాలు ఉంటాయి, విదేశాలకు వెళ్ళలేకపోతారు. స్త్రీలకు కూడా ఆలోచన సరళి అనేది బాగా పెరగకుండా ఉంటుంది. కొంత మానసికంగా ఒత్తిడి లేకుండా ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అందువల్ల దీనికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ పారాయణం ఆదివారం రోజున ఈ నాలుగు ఆదివారాలు కూడా ఆదిత్య హృదయ పారాయణం చేయటం వల్ల ఉద్యోగానికి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే ఏదైనా సరే దేవాలయాల్లో ఆదివారం పూట నవగ్రహాలకి ప్రదక్షిణ చేయాలి. అంటే ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటూ నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయాలి. ప్రతి పనిలో కూడా కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి, ఆలోచన చేయాలి, ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. ప్రతిదాన్ని కూడా మూఢత్వంతో వెళ్లకుండా కొద్దిగా మనం చేస్తున్న పనిలో తప్పులు ఏంటి ఎంచుకొని ముందుకు వెళితే మన జీవితం అనేది బాగా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పెళ్లిగారి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చేయాల్సిన రెమెడీ ఏమిటనంటే వీళ్ళు బొబ్బర్లు దానం చేయాలి. అంటే శుక్రవారం రోజున సూర్యోదయానికంటే ముందు ఏదైతే హోరాకాలంలో వాళ్ళు శుక్రుడు సంబంధించిన, అంటే హోరాకాలం అంటే శుక్రవారం రోజున ఉదయం పూట శుక్రహోర ఉంటుంది, సూర్యుడు ఉదయించిన తర్వాత. అప్పుడు ఆ టైంలో బొబ్బలు దానం, లేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది సాయంత్రం వేళ, ఆ సమయంలో బొబ్బలు దానం చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా. ప్రతి పనిని కూడా జాగ్రత్తగా ఉండాలి. తప్పులొప్పులు ఎంచుకోండి, ఎక్కడ తప్పు జరిగిందో మిస్టేక్ని చాలా జాగ్రత్తగా క్లారిటీ చేసుకొని ముందుకెళ్తే జీవితం అనేది ధన్యమైపోతుంది.
మార్చి నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.